మనం రోజుకి ఎన్నో వీడియోలు వివిధ అంశాల మీద మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ కొన్ని వీడియోలు నిజంగానే చాలా హ్యాపీ అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుంది. అలా హ్యాపీ అనే విషయాన్ని లోపల ఫీల్ అవుతూ కూడా కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాం. కొందరికి తెలిసిపోతూ ఉంటుంది, అంటే అది కొంచెం మొహంలోనూ కళ్ళలోనూ తెలుస్తూ ఉంటుందేమో. ఇప్పుడు ఈ వీడియో కూడా ఈ న్యూస్ చూసి చాలా ఆనందం అనిపించింది. అంటే ఒక తెలియని హ్యాపీ ఫీల్ అనేది. తెలంగాణ కరీంనగర్ జిల్లా వీణవంక మండలం బేతిగల్ గ్రామం అట సురేష్ అనే ఒక వ్యక్తి ఇంట్లో ఏవో గొడవలైతే ఆవేశంలో పరిగెత్తుకుంటూ వెళ్ళేసి పురుగుల మందు తాగి ఆ పొలంలో ఎక్కడో పడిపోయారు. చుట్టుపక్కల వాళ్ళు చూశారు. వన్ డబల్ జీరోకి కంప్లైంట్ చేస్తే పది నిమిషాల్లో ఈ పోలీసులు వచ్చారు ఇద్దరు. ఆ బ్లూ కోట్ వాళ్ళు ఉంటారు కదా బండి మీద వచ్చేవారు. అందులో కానిస్టేబుల్ జైపాల్, మరో హోంగార్డు సంపత్ అని వచ్చారట. అయితే అక్కడ ఆయన పొలంలో ఉన్నారు, ఆయన తీసుకెళ్లే పరిస్థితి లేదు, ఎందుకంటే ఆడ ఏమి బండ్లు ఆటోలు తిరగవు. సో కానిస్టేబుల్ ఆడ పరిగెడితే అపస్మారక స్థితిలో పడిపోయింది, ఏం చేయాలో తెలియలే. ఇంకా ఆయన ఎత్తుకొని ఇట్లా పాపం భుజానికి వేసుకొని భుజానికి వేసుకొని పొలం గట్ల మీద రెండు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వస్తే ఒక ఆటో ఉన్న ప్రదేశం వచ్చింది. రెండు కిలోమీటర్లు పరిగెత్తారు పాపం భుజానికి వేసుకొని పరిగెత్తి అక్కడికి వచ్చి అక్కడెక్కడ జమ్మికుంట అనే ఒక దగ్గర ఒక ఆసుపత్రి ఉంటుందట. అక్కడికి పోతే లేదు చాలా సీరియస్ ఉంది, కష్టము, వేరే ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అంటే మళ్ళీ వరంగల్ ఎంజిఎం ఆసుపత్రికి ఏమో తీసుకెళ్తే మొత్తం మీద అయితే అపస్మారక స్థితిలోకి వెళ్ళిన అతన్ని మళ్ళీ వైద్యులు బ్రతికించారు. ఇదంతా కూడా ఈ పోలీస్ చాలా అత్యంత వేగంగా స్పందించడం, భుజాన్ని మీదకి వేసుకొని రెండు కిలోమీటర్ల పొలం గట్టల మీద పరిగెత్తడం. అఫ్కోర్స్ ఆయన డ్యూటీ ఆయన చేసిండొచ్చు అని చెప్పి మీరు ఎవరైనా అనుకోవచ్చు, కానీ ఆ డ్యూటీ ఆయన ఎంత కమిటెడ్గా ఎంత హ్యుమానిటీ తోటి చేసేవాళ్ళు కావాలి కదండి. ఆ పోలీసులకు కంప్లైంట్ చేసిన వాళ్ళు కూడా అక్కడే ఉంటారు, అదే పని వాళ్ళు చేసి ఉండొచ్చు కదా. సాటి గ్రామస్తులు కావచ్చు, అంటే తోటి గ్రామస్తులు కావచ్చు, సాటి మనుషులే పక్కన వాళ్ళు ఎవరెవరు ఆ బాధ్యత తీసుకొని ఉండొచ్చు కదా. అందరూ ఆ పని చేయలేరు, లోపల ఉండాలి ఆ మానవత్వం అనేది. అయ్యో పాపం అని ఆ ఫీల్ ఎంతమందికి ఉంటుంది, ఎంతమందికి ఉంటుంది ఆ ఫీల్? ఆ కానిస్టేబుల్కి ఉంది, ఆ పని చేశారు. సో మొత్తం మీద ఒక ప్రాణం అయితే నిలబెట్టారు. డెఫినెట్లీ ఆ కానిస్టేబుల్ ఇటువంటివన్నీ కూడా తన వృత్తిపరంగా వృత్తిలో భాగంగా ఆయన ఫీల్ అయిన డెఫినెట్లీ గర్వంగా చెప్పుకోగలిగే ఈ ఈ అన్నీ ఇవన్నీ కనుక చెప్పుకోగలిగే జ్ఞాపకాల్లాగే ఉంటాయి. తన వృత్తి తన వృత్తే కావచ్చు, కానీ చేశారుగా. సో అటువంటి కానిస్టేబుల్కి అటువంటి కానిస్టేబుల్ని ప్రశంసించడం కూడా మనం మరికొంతమందికి ఇవి ఇన్స్పిరేషన్ కలిగేలా మనం ప్రేరేపించడమే. అటువంటి కానిస్టేబుల్ను ప్రశంసించడం అంటే మరికొంతమంది ఈ విధమైన రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే విధంగా మనం చేయగలగడమే. సో డెఫినెట్లీ ఆ కానిస్టేబుల్ అయితే ప్రశంసలకు అర్హుడే అని అనిపించింది.